హలో అండి, welcome to all. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బొచ్చ చేపల పులుసు అండి. అసలు ముక్క అనేది విరగకుండా, అసలు కొంచెం కూడా చెదిరిపోకుండా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వీడియో స్టార్ట్ చేద్దాము. ఇక్కడ నేను చేపలు తీసుకున్నానండి. చేపలలో చాలా టైప్స్ ఉంటాయి కదా, వీటిని బొచ్చ చేపలు అంటారంట. ఇలా బొచ్చ చేపలను తీసుకున్నాను. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి 2 ఉల్లిపాయ ముక్కల్ని కట్ చేసి పెట్టుకున్నానండి. 4 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా నానబెట్టి పక్కన పెట్టేసుకుందామండి. ఇలా నానబెట్టడం వల్ల రసం అనేది మంచిగా తొందరలో వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకోవాలండి. అప్పుడే చేపలు అనేవి విరిగిపోకుండా ఫ్రీగా ఉడికిపోతాయి అన్నమాట. ఇక్కడ వెడల్పాటిది ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి సరిపడా ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర యాడ్ చేసుకుందాము. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని అండ్ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకుందామండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు యాడ్ చేసుకుందాము. ఉల్లిపాయ ముక్కలు అనేవి మంచిగా ఫ్రై అయ్యేంత వరకు బాగా వేయించుకుందామండి. చూసారు కదా, ఇలా పక్కన పెట్టేసుకొని బాగా ఫ్రై అయ్యేంత వరకు బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేద్దాము. మనకు నాన్ వెజ్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ ఉంటే చాలా బాగుంటుంది కదా. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకుందాము. ఇలా బాగా పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గట్టు కారాన్ని యాడ్ చేసుకోండి. అంటే ఎవరి కారం ఎంత ఉంటుందో మనకు తెలియదు కదా, మీరు చూసి యాడ్ చేసుకోండి చేపలకి ఎంత పడుతుందో. ఇప్పుడు మనం చింతపండు రసాన్ని యాడ్ చేసుకుందాము. మొత్తం యాడ్ చేసుకోండి. ఇలా బాగా కలబెట్టుకొని సరిపడంత సూప్ వేసుకుందాము. దీంట్లోకి ఇంకా కొన్ని వాటర్ని యాడ్ చేసుకుందాము. మనకి చేపలు అనేవి కొంచెము అవి లడ్డుగున్నా కూడా సూప్ అనేది తక్కువనే పెట్టుకోవాలండి. అప్పుడే చేపలు మెత్తగా ఉంటాయి కాబట్టి తొందరలో ఉడికిపోతుంది. మనం గ్రేవీ అనేది కొంచెం తక్కువనే పెట్టేటట్టు చూసుకుంటే గ్రేవీ అనేది చాలా బాగుంటుంది. కొన్ని వాటర్ ఎక్కువైతే మాత్రం టేస్ట్ అంత బాగోదు. అలా పక్కన పెట్టేసుకున్న తర్వాత వాటర్ అనేవి మంచిగా బాయిల్ కావాలి. ఆ రసం అనేది మంచిగా బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు మనం తీసుకున్న బొచ్చ చేపలని దీంట్లోకి యాడ్ చేసుకుందామండి. అసలు దీంట్లో గరిట అయితే అస్సలు పెట్టొద్దు, పెడితే మాత్రం ముక్క అనేది చెరిగిపోతుంది, టేస్ట్ అంతా బాగోదు. చూసారు కదా, ఇలా అన్నిటిని యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం నేను గంటతోటి కొంచెం ముక్కలు అనేవి కొంచెం సూప్లో మునిగేంత వరకు ఇలా అంటున్నానండి. తర్వాత వేస్తే అసలు యూజ్ చేయొద్దు. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ వరకు సిమ్లోనే ఉడకనిద్దామండి. చూసారు కదా, ఇలా కొంచెం ఉడికిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి కొంచెం ధనియా పౌడర్ని యాడ్ చేస్తున్నాను. అండ్ కొంచెం అర టీ స్పూన్ వరకు మసాలాని యాడ్ చేసుకుందాము.
ఇప్పుడు దీంట్లోకి కొంచెం కసూరి మేతిని యాడ్ చేసుకుంటున్నానండి. మీరు ఒకవేళ మీ దగ్గర లేనట్లయితే కొంచెం స్కిప్ చేసుకోవచ్చు. కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకొని కసూరి మేతిని యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర లేనట్లయితే స్కిప్ చేసుకోవచ్చు. ఇది యాడ్ చేస్తే కొంచెం టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇలా గంట అనేది పెట్టకుండా ఒక క్లాత్ తీసుకొని ఇలా అటు ఇటు టర్న్ చేసుకుంటే మనకి ముక్క అనేది మంచిగా అక్కడిక్కడ తిరుగుతుందండి. మనం గంట పెట్టినట్లయితే ముక్క అనేది చెదిరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని వీటిని బాగా ఉడకనిద్దాము. చూసారు కదా, ఇలా కాస్త ఉడికిన తర్వాత ఇప్పుడు మళ్ళీ కొంచెం అటు ఇటు తిప్పుకుందామండి. ఇంతసేపు మంట అనేది మీడియం ఫ్లేమ్ సిమ్లోనే పెట్టుకున్నాము. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ వరకు ఉడకనిద్దామండి. చూసారు కదా, ముక్క అనేది మంచిగా దగ్గరకు పడ్డది అండ్ బాగా ఉడికిపోయింది కదా. చూసారు కదా, ముక్క అనేది మంచిగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఒకటి తీసి చూపిస్తాను. చూసారు కదా, అసలు ముక్క అనేది చెదిరిపోకుండా చాలా మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు ఒక ఫస్ట్ మీడియం ఫ్లేమ్, ఫస్ట్ సిమ్లో పెట్టుకొని తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. అప్పుడు చేపలు అనేవి విరిగిపోకుండా ఉంటాయి. మనం దీంట్లోకి గంట అసలు యూజ్ చేయలే కాబట్టి చేప అనేది విరిగిపోదండి. అలాగే మన వేడి వేడి చేపల పులుసు అయితే రెడీ అయిపోయినట్టే. చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇంట్లో ఉండే వాటితో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తాను. మీకేం కావాలనో కామెంట్ చేయండి. Thank you for watching.